ఎన్ని జన్మల పుణ్యమో నీకిన్ని సేవలు చేయగా.
ఎన్ని జన్మల పుణ్యమో నీకిన్ని సేవలు చేయగా, ఏడు కొండల దేవరా ఈ భాగ్యమంతా మాదిరా.
Hi friends, welcome to Kurnoolvlog. Present నేను తిరుమలలో ఉన్న Tarigonda Vengamamba అన్నదాన సత్రం దగ్గర ఉన్నాను. తిరుమలలో లడ్డూను ప్రసాదంగా ఎలా స్వీకరిస్తారో అలాగే ఈ అన్నదాన సత్రంలో భోజనాన్ని కూడా ఇక్కడ వచ్చే భక్తులు ప్రసాదంగా స్వీకరిస్తారు. దీని టైమింగ్స్ వచ్చేసి మార్నింగ్ ఎనిమిదిన్నర నుంచి నైట్ పదిన్నర వరకు ఉంటుంది. ఈ క్యాంటీన్ శ్రీవారి ఆలయానికి మాడవీధులను ఆనుకుని ఉంటుంది. ఈ సత్రంలో మొత్తం రెండు ఫ్లోర్లు ఉంటాయి. కింది ఫ్లోర్లో రెండు హాల్స్, పై ఫ్లోర్లో రెండు హాల్స్ ఉంటాయి. నేనైతే సెకండ్ ఫ్లోర్లో ఉన్న హాల్కు వెళ్తున్నాను. రోజు కొన్ని వేల మంది భక్తులు ఈ అన్నదాన సత్రంలో అన్నాన్ని ప్రసాదంగా స్వీకరిస్తారు. అన్నదాన ప్రసాద భవనంలో వీడియో అయితే అలో ఉండదు. నాకు సాధ్యమైనంత వరకు వీడియో తీయడానికి ట్రై చేస్తాను. తిరుమలకు వచ్చే సామాన్య భక్తులకి ఈ అన్నదాన సత్రం మంచి సదుపాయంగా చెప్పవచ్చు.
ఎన్ని జన్మల పుణ్యమో నీకిన్ని
ఈ డైనింగ్ హాల్ లోపలికి వెళ్ళే ఎంట్రన్స్లో ఒక పెయింటింగ్ ఉంటుంది. పెయింటింగ్ చాలా అద్భుతంగా ఉంటుంది. ఈ పెయింటింగ్లో మొత్తం ఐదు క్షేత్రాలు ఉంటాయి. శ్రీశైలం, త్రిపురాంతకం, మహానంది, అహోబిలం, తిరుపతి. ఈ ఐదు క్షేత్రాలను పంచక్షేత్రాలు అని అంటారు. ప్రస్తుతం మనం డైనింగ్ హాల్ నెంబర్ టూలో ఉన్నాము. ఈ డైనింగ్ హాల్లో ఒకేసారి వెయ్యి మంది వరకు తినవచ్చు. ఇక్కడ వెయిటింగ్ చేసే అవసరం లేకుండా ముందుగానే ఆకులు టేబుల్ పైన పరిచేసుకుంటారు. ఎక్కడ ఖాళీ ఉంటే అక్కడికి వెళ్ళి కూర్చొని భోజనం చేయవచ్చు. ఇక్కడ ఫుడ్ అయితే చాలా హైజెనిక్గా ఉంటుంది. ఉదయం మెనూలో పొంగల్, సేమ్యాల ఉప్మా, ఉప్మా ఉంటాయి. మధ్యాహ్నం, రాత్రి మెనూలో అన్నం, పప్పు, సాంబారు, చట్నీ, మజ్జిగ ఇస్తారు.
ఎన్ని జన్మల పుణ్యమో నీకిన్ని సేవలు చేయగా.
ఎన్ని జన్మల పుణ్యమో నీకిన్ని సేవలు చేయగా, ఏడు కొండల దే.
నేను ఉదయం వెళ్ళడం వల్ల మొదట హారతిచ్చి టిఫిన్స్ స్టార్ట్ చేస్తున్నారు.
భక్తులు హారతి తీసుకున్న తర్వాత టిఫిన్స్ అయితే స్టార్ట్ చేస్తారు. ప్రతిరోజు వేలాది మంది భోజనం చేస్తున్నప్పటికీ ఇక్కడ క్యాంటీన్ అయితే చాలా శుభ్రంగా మెయింటైన్ చేస్తున్నారు. నేను మార్నింగ్ టిఫిన్ టైమింగ్ వెళ్ళడం వల్ల ఉప్మా అయితే పెడుతున్నారు. ఉప్మాలోకి సాంబారు, చట్నీ అయితే ఇచ్చారు. టేస్ట్ అయితే సూపర్గా ఉంది. బయట హోటల్స్ కన్నా ఇక్కడ చాలా బెటర్గా ఉంది. నా భోజనం అయితే కంప్లీట్ అయింది. మీరు కూడా తిరుమల వెళ్ళినప్పుడు బయట తినకుండా ఈ అన్నదాన సత్రంలో వెళ్ళి తినండి. ఫుడ్ చాలా అంటే చాలా బాగుంటుంది. ఈ అన్నప్రసాద క్యాంటీన్కి చేరుకోవడానికి తిరుమలలో ఫ్రీ బస్సు సౌకర్యం కూడా ఉంది. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే మన ఛానల్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.